Two, tres, four.
Come to Brazil, Bruno, come to Brazil. Come to Brazil, Bruno, come to Brazil. Come to Brazil.
Starting. Hello everyone, welcome back to my YouTube channel. First of all అందరికీ ఈద్ ముబారక్. మనం ఈరోజు కోడుమూరు పోతున్నాం. కోడుమూరులో అబ్దుల్ మా ఫ్రెండ్, ఇన్స్టాగ్రామ్లో చూసింటారు, గ్రీన్ కలర్ డామినార్ బైక్ ఉంటుంది, అబ్దుల్ సాగర్, ఆయన దగ్గరకు పోతున్నాం. నేను ఇంకో బండి జస్వంత్, ఒక డామినార్ బండి, ఒకటి హిమాలయన్, ఇద్దరం కలిసి పోతున్నాం కోడుమూరుకి. ఆ బండి మీద మా తమ్ముడు జస్వంత్ ఇద్దరు వస్తున్నారు డామినార్ మీద. ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ తౌసీఫ్ వస్తాడు. మొత్తానికైతే 3 నుంచి స్టార్ట్ అవుదాం స్టార్ట్ అవుదాం అనుకుంటుంటే ఇప్పుడు టైం ఎంత, 52 అవుతుంది. మొత్తానికి ఇప్పుడు కుదిరింది, ఎంత లేట్ అయింది. ఇక్కడ కొంచెం చూసుకొని జాగ్రత్త పోవాలా, రోడ్ అండర్ కన్స్ట్రక్షన్. మొత్తానికి ఆ వన్ వేలో నుంచి పక్కకు వచ్చేసినాం చౌరస్తా దగ్గరికి. అప్పుడే లేట్ అయింది అనుకుంటే దాని మీద పెద్ద ట్రాఫికే ఉంది. వావ్, కొత్త రోడ్డు, ఇట్లుండాలి రోడ్డు, ఇట్లే చౌరస్తా వరకు ఉంటే బాగుండు. ఓయ్ అయిపోయింది రోడ్డు అప్పుడే. అండర్ కన్స్ట్రక్షన్. కోడుమూరు వరకు రోడ్డు ఇట్టే 4 లేన్ వేస్తే ఎంత బాగుంటుంది, అర్ధ గంటలో పోవచ్చు కోడుమూరుకి. దగ్గరే కదా అని నేను షూస్ వేసుకోలేదు, ఎండ ఏమో కానీ నా బండి టెంపరేచర్తో నన్ను చంపేస్తుంది, కాళ్ళు వేడికి చచ్చిపోతా ఉన్నాయి, ఎండకు మండినట్టు మండుతున్నాయి కాళ్ళు. ఏ దగ్గరే కదా అని నేనేం వేసుకోలే షూస్, అట్లుంటుంది. ఈ ఎండల వల్ల మా ట్రిప్ కూడా పోస్ట్పోన్ చేసుకున్నాం. యాక్చువల్లీ సౌత్ ఇండియా ట్రిప్ ఈ మంత్ 27కి అట్లా పోదాం అనుకుంటే, ఈ ఎండలు చూస్తే ఎవడన్నా పోతాడా? అది కూడా సౌత్ ఇండియా. సౌత్ ఇండియాలో ట్రావెల్ చేయాలంటే ఈ ఎండలలో మనం డైలీ ట్రావెల్ చేసేది ఏమో కానీ రెస్ట్ తీసుకునేది ఎక్కువ ఉంటుంది. అందుకే బెటర్ క్యాన్సిల్ చేసుకున్నాం, కొంచెం చల్లబడిన తర్వాత పోదామని. కానీ అదేందో మనం ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం టెంపరేచర్స్ నార్మల్ అయినాయి.
Finally entering into Kodumur వచ్చేసినాం. What a sudden supply. Abdul bro shop ఇదే, ఇది ఆటోమొబైల్స్. అక్కడ రాయల్ ప్రీమియం ఫోమ్ వాష్ అని ఉంది కదా, అది వాటర్ సర్వీస్. అక్కడ వాటర్ సర్వీసు, ఇక్కడ ఆటోమొబైల్స్. కోడుమూరుకు వచ్చి అబ్దుల్ అన్న వాళ్ళ ఇంటి దగ్గరకు పోయినాం. అబ్దుల్ అన్న బైక్ ఇంటి దగ్గర ఉండే. ఇప్పుడు వీడి నుంచి చక్కగా గాజులదిన్నె ప్రాజెక్ట్ ఐడియా ఉంది, ఈ నుంచి ఎమ్నూరు పోతుంది ఈ రోడ్డు, ఈ రోడ్లోనే ఉంటుంది. Here he's Abdul అన్న. ఇప్పుడు అందరు సెట్ అయినారు. ముందర రెండు డామినర్లు కనిపిస్తున్నాయి. ముందర జస్ట్ ఉంది వాడు, మనతో పాటు కర్నూలు నుంచి వచ్చినాడు. వెనకాల మా తమ్ముడు, ఈడ అబ్దుల్ సాగర్ అన్న, వెనకాల వాళ్ళ పిల్లోడు. ఇంకొకరు కూడా జాయిన్ అవుతారు, మా హెడ్ మెకానిక్ రెహమాన్ అన్న. ఆయన ఇంకా ముందర నుంచి జాయిన్ అవుతాడు. అదేదో ఊరుంది, ఆ ఊర్లో జాయిన్ అవుతాడు. ఈ నుంచి నాది గాజులదిన్నె ప్రాజెక్ట్ 15 to 20 kilometres ఉంటుంది, హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటా. ఈ ఊర్లో దర్గా సూపర్ ఉంటుంది. దర్గా ఇది వర్కూర్, చాలా బాగా కట్టినారు. ఈ అన్న చూడర్రి, ముగ్గురు కూర్చున్నారు ప్లాటినా బండి సంపుతున్నాడు వేసి, మాతో పాటు వస్తున్నాడు. 70s 80s maintain చేస్తున్నాడు అన్న. ఈ అన్న తగ్గట్లే అసలు ప్లాటినా అన్న. మేము స్పీడ్ బ్రేకర్ల కాడ స్లో అయితే చాలు వచ్చేస్తున్నాడు. Bro no competition, go slow. ఇక్కడ రెహమాన్ బ్రో కలుస్తాడు, వచ్చి బయలుదేరినాడంట. ఇక్కడ ఆగిన ముగ్గురం.
వచ్చాడు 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 వచ్చాడు.
మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఎవరంటే ఆయననే ఇప్పుడు, ఎందుకంటే సర్కల్ ఆయన కానీ ఉంది, అందరు ఖాళీ చేతులతో ఉన్నాం. బండ్లు ఎక్స్చేంజ్ చేసుకుంటాం. ఎక్స్చేంజ్ అబ్దుల్ బ్రో నా హిమాలయన్ తీసుకుంటాడు, నేను అబ్దుల్ బ్రో డామినర్ తీసుకుంటున్నా. నేను నుంచి దగ్గరే అంటే ఇంకా అట్లా 5 కిలోమీటర్స్ ఉంది.
దీన్ని ఎక్కుతేనే అదేదో పెద్ద ఆఫ్రికన్ ట్విన్ బండి ఎక్కినట్టు ఉంటుంది. మన జస్వంత్ డామినార్కి ఎగ్జాస్ట్ అది కేటీఎంది, పిచ్చ నాయిస్ వస్తుంది. రెహమాన్ అన్న ఇన్ని నుంచి వచ్చినాడు, వాళ్ళ ఊరు ఇన్ని నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ అంతే. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని మళ్ళీ వచ్చిన సర్వీస్ రోడ్ ఉంది, ఈ రోడ్లో చక్కగా పోవాలి. నాకు అసలు గుర్తుకు లేదులేండి, రెహమాన్ వాళ్ళని ఫాలో అవుతున్నా అంతే. వచ్చేసినాం గాజులదిన్నె ప్రాజెక్ట్. అంత మా వాళ్ళు ఉంటారు ఇవాళ రేపు సండే వరకు కూడా మా వాళ్ళు ఉంటారు ఫుల్. ఆడకన్నా ఉండి నీళ్ళేంది ఇంత ఉంది దీంట్లో సమ్మర్లో కూడా. గాజులదిన్నె ప్రాజెక్ట్. రెహమాన్ బో చికెన్ తినడానికి వచ్చినాడు. ఆడ చెట్ల కింద కూర్చొని తిందామని చెప్తే పోతున్నాం. Some off roading stuff. Himalayan ఈజీగా వెళ్ళిపోయింటుంది, అంత డేంజరస్ ఏం లేదులేండి, ఆరామ్గా వెళ్ళిపోవచ్చు. Yes, that's it, that's it. వచ్చేసినాం. కాంగే చికెన్ చపాతి
అంటే నువ్వు ఎక్కడ చేసుకుంటే మంచిదానా?
ఎంత ప్రిపేర్ చేసింది
అయ్యగారు డాక్టర్ బాబు మళ్ళీ ఇప్పుడు
మా హెడ్ మెకానిక్, మా doctor. Credit goes to Rehman bro.
Doctor Babu.
మొత్తం 7 మంది వచ్చినాం.
ఫోన్పే 8.
బండ్లు ఆడున్నాయి,
మేము ఏడున్నాం.
మేము ఏడున్నాం. చపాతీలు ఆడున్నాయి, చికెన్ ఏడుంది, తినేద్దాం.
Let start.
అక్కడ తినేసి ఎంట్రన్స్ దగ్గర నుంచి ఇక్కడ మంచి లొకేషన్ ఉంటే ఇక్కడికి వచ్చినాము. ఆడ జనాలు సంత ఎక్కువ ఉంది. ఆడ ప్రశాంతంగా ఫొటోస్ తీసుకోలేము, వీడియోస్ తీసుకోలేమని చెప్పి ఇక్కడికి వచ్చినాము ఒక లొకేషన్కి. అవును, సన్సెట్ వ్యూ, కింద వాటర్.
காதலே காதலே தனி பெருந்துணையே கூடவா கூடவா போதும் போதும் காதலே காதலே வாழ்வின் நீளம் போகலாம் போகலாம்.
ఫొటోస్ కోసం కష్టాలు.
చేపలు దండిగా ఉన్నాయి అసలు, పైన పైన పోతున్నాయి. చేపలు దండిగా ఉన్నాయి అసలు. ఇక్కడే ఒడ్డు దగ్గరికి వచ్చినాయి, ఎగురుకుంటూ పోతున్నాయి చేపలు. సన్సెట్ వ్యూ అయితే సూపర్ ఉంది. ఇక్కడ ఉసుక బాగా ఫుల్ ఉంది. బీచ్లో నడిపిన ఫీల్ వస్తుంది. బీచ్లో ఎప్పుడు నడిపినా అంటే బండి ఇది నడపలేదు, ఆ పాచే నడిపిన నెల్లూరు పోయినప్పుడు సూపర్ ఫీల్ ఉంటుంది బీచ్లో బైక్ డ్రైవ్ చేస్తుంటే. ఆఫ్ రోడింగ్ మాత్రం సూపర్ ఉంది ఈడ. అటు ఈజీ పోతుంది మన బండి, ఎంత పెద్ద డౌన్ అయినా అంత పెద్ద అప్ అయినా. ఈ రోడ్డు పైన డ్రైవ్ చేయడానికి దారి లేదు, ఉన్నట్టు మాత్రం సూపర్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్. ఆడ ముందర గేట్స్ ఉన్నాయి, ఆ గేట్స్ దగ్గరికి పోతున్నాం.
పక్కన వాటర్ ఉన్నందుకు పొలాలు బాగా గ్రీన్ ఉన్నాయి ఎండాకాలమైనా, లేకపోతే ఈ పాటికి ఎండిపోతాయి. వా, ఎవరో ఇల్లు ఎంత ప్రశాంతంగా కట్టుకున్నాడు. పొలాల మధ్యలో గ్రీనరీ మధ్యలో ఇల్లు, ఆడది లైఫ్ అంటే. మనం ఇట్లాంటి ప్లేసులు రావాలంటే ఒక అకేషన్ ఒకేషన్ కావాలా, వాడు ఎప్పుడు ఈడ ఉంటాడు. వావ్, ఎక్కడుంది రోడ్డు పైకి పోవడానికి? వామ్మో, ఇదేంది ఇంత పైకి ఉంది?
नहीं इधर चढ़ा
చడితే
करना।
ఎక్కిద్దాం. ఇది కూడా ఎక్కకపోతే ఇంకా మన బండికి వాల్యూ ఉండదు. అంత సీన్ లేదులేండి, ఈజీగా వచ్చేసింది. వావ్, ఇది వ్యూ సూపర్ ఉంది. ఆడు పోదాం. అరే చిన్న చిన్న బాధ పిల్లలు. హాయ్ బ్రోస్, భయపడొద్దండి, మేము కూడా చూడనీకనే వచ్చినాం.
కాదు.
యాదోక వస్తుంది. ప్రజెంట్ అయితే రోడ్ క్లోజ్ చేసేసినారు. మేము పక్కన ఇక్కడే ఒక కిందికైతే పోకున్నాము. ఇక్కడ కింద రోడ్ దగ్గర నుంచి ఇట్లా స్టెప్స్ ఉన్నాయి, నీళ్ళతో దండి ఉన్నాయి. ఇక్కడ సేఫ్టీ కోసం ఏం లేదు, ఎవరైనా వచ్చిన రావద్దండి. గేట్లు చూడండి మొత్తం ఐరన్. వాటర్ లెవెల్ 40 ఉంది అక్కడ, అదేమో నాకు అర్థం కాకుండా మెజర్మెంట్స్. 374కి ఇంకా కొంచెం కిందే ఉన్నాయి వాటర్ అయితే. కాసేపు ఇక్కడ గ్రూప్ ఫొటోస్ దిగినాం. ఆల్మోస్ట్ నైట్ ఫాల్ అయిపోతుంది. ఇంకా కాసేపు తిని వాటర్ దగ్గర కాసేపు ఆడుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి కొంచెం ఫొటోస్ చూసి ఇంకా నైట్ ఫాల్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఇంకో 10 మినిట్స్ అంతే ఈ లైట్. సో ఈ వీడియో కిందే, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. Take care, bye.